హాయ్ అండి, అందరికీ నమస్తే. నవరాత్రులలో ఏడవ రోజు విజయవాడలో కొలువై ఉన్న అమ్మవారు మనకి సరస్వతీదేవి అలంకరణలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారు తెలుపు రంగు చీరలో దర్శనమిస్తారు. అలాగే అమ్మవారు ఒక చేతిలో జపమాలను, ఇంకొక చేతిలో పుస్తకాలను పట్టుకుని ఉంటుంది. ఇంకొక రెండు చేతులలో వీణ వాయిస్తూ ఉంటుంది. అమ్మవారి వాహనం హంసవాహనం. ఈ రోజున సరస్వతీదేవికి పిల్లల దగ్గర పూజ చేయించామంటే పిల్లలు విద్యారంగంలో రాణిస్తారు. అలాగే పూజలో పిల్లల బుక్స్, పెన్స్, పిల్లలు వాడే వస్తువులన్నీ కూడా పూజలో ఉంచి పూజ చేసుకున్నారంటే పూజా ఫలితం అనేది పిల్లలకు దక్కుతుంది. అమ్మవారికి పూజ పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం కూడా చేయించుకోవచ్చు. ఒక టైం అనేది లేదండి. ఈ సరస్వతీదేవి రోజున ఎప్పుడైనా కూడా అక్షరాభ్యాసం అనేది చేసుకోవచ్చు. అంత టైం అంతా కూడా మంచిగా ఉంటుంది. పిల్లల దగ్గర ముందుగా వినాయకునికి పూజ చేయించి తర్వాత అమ్మవారికి పూజ చేయించాలి. ఇంకా ఈ రోజున చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా అమ్మవారిని పూజించారంటే వాక్ చాతుర్యం అనేది కలుగుతుంది. అలాగే పూజలో ఎప్పుడు పెట్టే దీపాలు వెలిగించాక ప్రమిదలో కూడా రెండు ప్రమిదలు తీసుకొని ఒక ప్రమిద కింద ఒక ప్రమిద పైన పెట్టుకొని దానిపైన దీపం వెలిగించుకోవాలి. ఆ దీపం కూడా రెండు ఒత్తులు చొప్పున మూడు దీపాలు వెలిగించుకోవాలి. అది ఒక ప్రమిదలోనే మూడు దీపాలు అనేది వెలిగించుకోవాలి. రెండు రెండు ఒత్తులు ఒక దీపంగా అలా మూడు దీపాలను వెలిగించుకోవాలి. ఈ దీపాలకు అర్థం ఒకటి జ్ఞానం, రెండు బుద్ధి, మూడు వికాసం. మూడు దీపాలకు ఇవి అర్థం అన్నమాట. అని కలిగి ఉండాలని, అన్నీ కలిగి ఉండాలని అర్థం. ఇలా దీపారాధన చేశాక అమ్మవారికి ధూపహారతులు ఇచ్చి అమ్మవారిని తృప్తిపరచాలి. అలాగే అమ్మవారికి తెలుపు రంగు అంటే ఇష్టం కాబట్టి తెల్లటి పువ్వులతో అమ్మవారిని అలంకరించుకొని పూజ అనేది చేసుకోవాలి. పూజ తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటే మంచి జరుగుతుంది. ఈ అష్టోత్తరం కూడా పిల్లల చేత చదివించామంటే విద్యాబుద్ధి అనేది కలుగుతుంది. శ్లోకాలన్నీ చదవలేని పిల్లలు ఉంటే, చిన్న అంటే చిన్న పిల్లలు ఉంటే కానీ ఓం శ్రీ సరస్వతి అయిన నమః అని తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చదివించుకోవాలి. అంటే ఆ మంత్రం అన్నమాట. సింపుల్గా అయిపోయే మంత్రం అండి, సులభంగా. అలాగే ఈ రోజున అమ్మవారికి ఈ రోజున అమ్మవారికి నైవేద్యం అటుకులు బెల్లం, తెల్లటి పాయసం, దద్దోజనం, ఇంకా తేనె తేనె కూడా పెట్టాలండి. అమ్మవారికి ఇష్టమట. తేనె కూడా అమ్మవారికి పూజలో నైవేద్యంగా పెట్టి తర్వాత ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న పెద్దవాళ్ళు అయినా కూడా కొద్దిగా ప్రసాదంలాగా తేనెని స్వీకరించుకోవచ్చు. ఇలా సరస్వతీదేవి పూజనైతే చేసుకుంటారు. ఎక్కువగా చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి చేయించండి వీలైనంత వరకు అయితే.
పిల్లలు లేరు అన్నప్పుడు ఆ దీపారాధన చెప్పాను కదండి ఇందాక, ఆ దీపాలను కూడా చిన్నపిల్లలు ఉంటే కానీ వాళ్ళ చేత్తోనే వెలిగించమని చెప్పండి. వాళ్ళు లేనప్పుడు చదువుకునే పిల్లలు ఉంటే కానీ వాళ్ళ పేరు చెప్పుకుంటూ పెద్దవాళ్ళు వెలిగించుకుంటే మంచి జరుగుతుంది, అంటే పిల్లలకి మంచి జరుగుతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. నాకు తెలిసిన వరకు అయితే చెప్పేశాను. వీడియో నచ్చి ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. నాకు తెలిసిన వరకు చెప్పాను. సరస్వతి శాస్త్రమయి గుహుంబ గుహ్య రూపిణి. ఓం శ్రీ సరస్వతి అయిన నమః. ఓం శ్రీ సరస్వతి అయిన నమః. ఓం శ్రీ సరస్వతి అయిన నమః.